హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తీసుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అడవిలోకి వచ్చాం ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఇప్పుడు మీకు ఒక చెట్టు చూపించబోతున్నాం. చూస్తున్నారు కదా, ఇవి ఈ కాయలు మామూలు కాయలు కదా అసలుకు. దీని గురించి మీకు మంచి వివరణ చెప్తాను ఈరోజు. వీడియో చూస్తున్నారని సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ఈ కాయలు ఇవి ఎండిపోతే దీని పొడి మనం తీసుకుంటే మన ఒంట్లో ఉన్న ప్రతి ఒక్క నొప్పులు కానీ, అదేవిధంగా తలనొప్పి కానీ, కండరాల నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ పోతాయి ఫ్రెండ్స్. ఇది ఆయుర్వేదిక్ మెడిసిన్ లాంటిది. ఇది ఇంగ్లీష్ మెడిసిన్లో కూడా ఉందన్నమాట. మీరు ఒకసారి కరక్కాయ అని గూగుల్లో సెర్చ్ చేయండి, దీని గురించి మనకి తెలుస్తుంది అనమాట. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్.